హాయ్, హలో, నమస్తే. నా పేరు కరుణాకర్, పద్మావతి ట్రేడర్. సో ఈ రోజు అయితే మనము మన కొలుగురు గ్రామానికి చెందినటువంటి వ్యక్తి మన మల్లం రవి గారు. ఆయన గత కొన్ని రోజుల క్రితం మనది అంటే మన లేఖన సీడ్ వారి మన ఆశ అనేటువంటి ప్యాడీ దొడ్డు రకం ఆయన వేయడం జరిగింది. సో ఇప్పుడు మేము చూస్తున్నాం కదా, ఆయన చేనులోనే ఉన్నాం. వచ్చేసరికి ఫార్మర్ కొంచెం వేరే పని మీద అని చెప్పి ఆయన హైదరాబాద్కి వెళ్ళడం జరిగింది. సో చూడండి, ఇప్పటి వరకు కూడా ఆయన మరి మందులు ఏది వాడిండు, అసలు దీనికి గంట గులకలు వాడిండా వాడలేదా, మరి మనం కొంగిక పోవడానికి గల మందులు ఏమైనా వాడిండా వాడలేదా అనేటువంటి విషయాలు మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో అంతకంటే ముందు మనకు లేఖన సీడ్ నుంచి మనకు మన ఎస్ఓ గారు మనకు ఈరోజు మనకు ఫీల్డ్ కోసం రావడం జరిగింది. ఇదంతా విజిట్ చేసుకోవడం జరుగుతుంది. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్ ముందుగా మనం ఇక్కడ సీడ్ చూసుకున్నట్లయితే మీరేమైనా చెప్దాం అనుకుంటున్నారు? ఇది మన లేఖన వారి సీడ్, ఇది ఆశ, లేఖన వారి ఆశ వెరైటీ.
ఆశ వెరైటీ, దొడ్డు వెరైటీ.
సార్, అయితే ఇది మ్యాక్సిమం ఒక ఎకరానికి ఎన్ని క్వింటాలు వెళ్తాయి సార్ ఇవి?
మనకు 30 నుంచి 40 క్వింటల్స్ వరకు వస్తుంది
30 నుంచి 40 క్వింటాల వరకు కంపల్సరీ సో చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు అయితే కంప్లీట్గా మనకు ఒక్క కొంగ ఈక కూడా పోయిందని ఎక్కడ కూడా కనిపిస్తలేదు.
ఈజీగా.
సో మధ్యలో మధ్యలో కొంచెం డ్యామేజ్ అయింది కదా, అదంతా నేను అడిగిన రాగానే అదంతా ఎలుకలు కొట్టిందంట. ఎలుకలు అదంతా కొరికేయడం వలన కొంచెం మధ్యలో మధ్యలో కొంచెం డిస్టర్బ్ అయిపోయింది. సో కంప్లీట్గా షేర్ మొత్తం చూసుకుంటే మాత్రం ఫస్ట్ క్లాస్ ఉంది. సో మరి నిజంగా లేఖన వారి ఆశ అనేటువంటి ప్యాడీ మన మల్లం రవి గారు వేసారా, నిజంగానే వేయలేదా? ఒక్కసారి మనం ఆయనను తీసుకునే ఫోన్ కాల్లోకి తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి నేను ఫోన్ చేస్తాను. సీడ్ మాత్రం ఫస్ట్ క్లాస్ ఉందని చెప్పి నాకు ఫోన్ చేసిండు సార్ ఆయన ఫార్మరు. ఒకసారి అవసరమైతే సార్ను కూడా తీసుకొచ్చి నాకు ఒకసారి చూపిస్తే నేను కూడా ఒకసారి చూస్తా, సార్తో కూడా మాట్లాడతా, మంచిగా ఉంది సీడ్ అని చెప్పి మాట్లాడిండు. సో నాకైతే చాలా ఎగ్జైట్మెంట్ అనిపించింది. ఎందుకంటే ఒక డీలర్కి ఆయననే డైరెక్ట్ కాల్ చేసి లేకుంటే షాప్ దగ్గరకు వచ్చి కలిస్తే చాలా సంతోషంగా అనిపించింది. ఇక్కడికి వచ్చి చూస్తే కూడా మంచిగా గొలక కూడా ఖతర్నాక్ వచ్చింది. ఇగో
అవును.
ఇట్లా కొలిసి ఒకసారి.
ఒకసారి చూడండి సార్, అది ఒకసారి నేను కాల్ చేస్తున్నా. జానడి మీద 3 ఇంచుల దాకా ఉంది దాదాపు. హలో నమస్తే పటేల్.
కరుణాకర్ నమస్తే.
అయితే మనది వరి చూడడానికి వచ్చినాము. మనది కింద మన మొక్కజొన్న కింద రెండో దొయ్య, ఇలా రెండు రకాలు వేసినట్టున్నావు కానీ.
రెండు రకాలు.
ఓకే, అయితే ఇందులో ఉన్న రెండు రకాలు ఏ ఏ రకాలు వేసినావు ఇందులో?
రాశి ఈరా, తర్వాత ఆశ.
ఆశ కంపెనీ
మీ దొయ, మీ దొయ మళ్ళీ కింద సగం దొయ అది, సగం దొయ ఇది.
కింది దొయ్య, మీ దొయ్యనేమో, మీ దొయ్య మొత్తం ఏది?
ఆశ.
మీ దొయ్య మొత్తం ఆశ. కింది దొయ్యలో రెండు రకాలు వేసినావు, ఆశ వేసినావు, హీరా వేసినావు. సో ఆశ అనేది మన లేఖన కంపెనీ,
అదే
ప్లస్ ఇది హీరా అనేది రాశి కంపెనీ. సో సార్ ఇది ఇప్పుడు నువ్వు ఏమన్నా ఎరువులు ఏమన్నా గంట గులకలు కానీ ఏమన్నా చల్లినావా దీనికి?
రాశి కంపెనీ.
లేదు, ఏం చల్లలే.
ఏమన్నా కొంగికలు కూడా పోలేదు, ఏమన్నా పురుగు ఏమన్నా కొంగికలు పోకుండా కానీ ఏమన్నా డబల్ కబడ్డీ కానీ ఇంకేమైనా మందులు నువ్వు ఏమైనా స్ప్రే చేసినావా దీనికి?
ఎలాంటిది స్ప్రే చేయలేదు.
అవునా? అంటే నీకేమనిపించింది ఫస్ట్ నువ్వు తీసుకోమన్నప్పుడు?
ఎలాంటి స్ప్రే చేయలేదు.
నువ్వు జర అనుమానపడ్డావు కదా సీడ్ తీసుకోమన్నప్పుడు, మరి అప్పుడు తీసుకోవడానికి అనుమానపడ్డావు కదా, ఇప్పుడు మరి పంట చూసిన దానికి నువ్వు అప్పుడు తీసుకోమంటే తీసుకోని దానికి నీకేమన్నా అనిపిస్తుందా?
కరెక్ట్.
అంటే డిఫరెంట్ ఏమన్నా అనిపించిందా?
రాశి కంటే బాగుంది, పర్వాలేదు.
ఎవరికైనా చెప్పొచ్చు కదా, నమ్మకంగా తీసుకోవచ్చు ఎవరైనా.
ఓకే, వచ్చాయి, తీసుకోమని చెప్పవచ్చు, దాన్ని మన అనుమానమే లేదు.
అదే నేను వచ్చి కాల్ చేస్తే మీరు ఇక్కడ లేరు, అయితే మీరు చేసినప్పుడు హైదరాబాద్ పోతున్నా అని చెప్పారు కదా. సో మీరు ఉన్నప్పుడు కూడా కంపల్సరీ మళ్ళీ వచ్చే ప్రయత్నం చేస్తాం.
అవునవును.
సార్ కూడా వచ్చాను, ఒకసారి మీరు సార్తో మాట్లాడండి, సారు అడుగుతాడు, ఒకసారి చెప్పండి
నమస్కారం అండి.
నమస్కారం సార్.
సార్ నేను లేఖనా సీన్ నుంచి వచ్చానండి.
బాగానే ఉంది సార్, సీడ్ బాగానే ఉంది. నేను ఇప్పుడు మనోడు కరుణాకర్ ఇచ్చేటప్పుడు అనుమానపడ్డా, మంచిగా అయితే నెయ్యి లేకుంటే వద్దని చెప్పింది నేను.
ఇది ఆశా వెరైటీ.
కానీ పర్వాలేదు, గంట దుంట ఖతర్నాక్ వచ్చింది అది.
అదే ఓకే ఓకే.
రాశి ఈరా కంటే మంచిగా ఉంది.
ఓకే ఓకే, ఓకేనండి.
మీరు చూస్తే కూడా కనపడుతుంది కదా సార్.
మేము చూసినాం కానీ మీ నోటితో కూడా మీతో కూడా మేము వినాలి కదా, దానికన్నా బాగుందని.
నేను మళ్ళీ తెప్పి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ యాసంగి వేరే మళ్ళీ తీసుకు తెప్పిన కరుణాకర్ అని చెప్పిన వానికి కూడా.
అదే అదే సార్.
ఇప్పుడు రాశి ఈరా కంటే మంచిగా ఉంది
మీరైతే సాటిస్ఫాక్షన్ కదా సార్?
సార్.
మీరైతే సాటిస్ఫాక్షన్ అయింది కదా seed?
sir.
Satisfaction బాగానే ఉంది.
Okay okay sir, thank you.
Thank you Ravi Patel గారు, చాలా సంతోషం.
Okay okay okay, సంతోషం.
Okay okay, thank you. మీరు అయితే మీరు లేరు కదా, మీరు ఉన్నప్పుడు కూడా మళ్ళీ కంపల్సరీ వచ్చి మిమ్మల్ని కలిసి సార్తో కల్పించి కూడా మీతో మాట్లాడించే ప్రయత్నం చేస్తాం.
మళ్ళీ ఇప్పుడు యాసంగి కావాలని చూడు.
మీరు ఏదో ఎమర్జెన్సీ పని మీద అని చెప్పి హైదరాబాద్కి వెళ్ళినని చెప్పారు కదా, సో వచ్చినప్పుడు మళ్ళీ కలిసే ప్రయత్నం చేద్దాం.
అదే సరే, సన్న సీడ్ తెప్పి కొంత.
Thank you thank you. ఉంది సన్న సీడ్ కూడా ఉంది, అందులో ఆద్య అని సన్న సీడ్ కూడా ఉంది. అది ఒకసారి మీరు కూడా అది వన్స్ ఒకసారి ట్రై చేయండి.
Okay okay okay,
Okay, thank you.
right.
So ఈ విధంగా ఫార్మర్ కూడా చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతున్నాడు. అయితే ఒక్కసారి నమ్మకంగా లేఖన వారి ఆశ ప్యాడీ వేసినట్లయితే కంపల్సరీ చెప్తున్నా, యాజ్ ఏ డీలర్గా నేను ఏం చెప్తున్నా అంటే కంపల్సరీ. ఎందుకంటే నేను షాప్లో కూర్చొని విత్తనాలు అమ్మేటువంటి పర్సన్ కూర్చొని షాప్కే పరిమితం కాకుండా బయటకు వెళ్ళి కంపల్సరీ విజిట్ చేసుకుంటాం. మనకు అవసరం ఉన్నప్పుడు అందుబాటులో కూడా మనకు ఎంప్లాయీస్ కూడా మన తోటి వచ్చి మనకు సహకరించేటువంటి విధంగా ఉంది. సో ఈ విధంగా మనకి ఎక్కడ చూసినా కూడా అయితే పక్కపొంటి ఆయన ఏమంటున్నాడంటే రవి పటేల్ గారు అయితే పక్క పొంటి నేను హీరా అనే వెరైటీ వేయడం జరిగింది. సో చెప్పకూడదు, కాకపోతే అది బ్రాండ్. బ్రాండ్ అయినప్పటికీ కూడా మనం చెప్తున్నాం ఏంటంటే పక్క పొంటి ఇందులో రెండు రకాలు వేసిన అని చెప్పి ఫార్మరు రవి గారు చెప్పడం జరుగుతుంది. సో అక్కడ మనకు కనిపిస్తుంది, ఇక్కడికి అక్కడికి డిఫరెంట్ అనేది చూపిస్తుంది. రెండు ఒకటే నాడు కూడా నాటు వేసుకోవడం జరిగింది. సో దానికి దీనికి డిఫరెన్స్ చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా ఫరాక్ ఉంది. ఎవరైనా కూడా నమ్మకంగా వాడండి, మంచి దిగుబడి ఉంటుంది. 35 నుంచి 45 క్వింటాల వరకు కంపల్సరీ వెళ్తుందని చెప్పి సార్ కూడా మాట్లాడడం జరిగింది. సో మరి ఇది ఇప్పుడు చూసినాం కదా, దిగుబడి వచ్చిన తర్వాత కూడా దీన్ని ఎన్ని క్వింటాలు వెళ్ళింది, మరి ఒకసారి రైతు వచ్చిన తర్వాత కూడా రవి పటేల్ గారు వచ్చిన తర్వాత కూడా మనము ఆయన మాటలలో కూడా ఆ ఎగ్జైట్మెంట్ కూడా చూసే ప్రయత్నం చేద్దాం. Thank you. నేను మీ కొలుగురు కరుణాకర్, పద్మావతి ట్రేడర్స్. చూస్తూనే ఉండండి మరిన్ని వీడియోల కోసం, మరింత సమాచారం కోసం. సమస్య మీది, పరిష్కారం మాది. Thank you so much.